హైదరాబాద్లో ఎలక్షన్ కోడ్ ముగిసిందని, అభివృద్ధి పనులు వేగవంతమవుతాయని G H M C deputy mayor Srilatha Shobhan Reddy అన్నారు. ఎక్కడ కూడా రోడ్లు బాగాలేవన్న మాట వాస్తవమేనని ఆమె అంగీకరించారు. త్వరలోనే టెండర్లు పిలిచి రోడ్లు మరమ్మతులు చేపడతామని స్పష్టం చేశారు. తార్నాక డివిజన్లోని నాగార్జున నగర్ కాలనీలో డిప్యూటీ మేయర్ బస్తీ బాట కార్యక్రమం జరిగింది. అయితే బస్తీ బాట కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి పర్యటించారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్లు సరిగ్గా లేవని, చెట్లు కొమ్మలు తొలగించకపోవటం, స్ట్రీట్ లైట్లు వెలగటం లేదని స్థానికులు డిప్యూటీ మేయర్ దృష్టికి తీసుకువెళ్లారు. త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని శ్రీలత శోభన్ రెడ్డి స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు.
అదొక్కటే
వాళ్ళు వచ్చి కొత్తిమీర కట్ చేసినట్టు పై పైన ఇట్లా కట్ చేసి,
అన్న నమస్తే.
అది ట్రిమ్మింగ్ అట్లనే ఉంటుందమ్మా, ట్రిమ్మింగ్ చేస్తారు, ట్రిమ్మింగ్ చేపిస్తాం లేండి.
సార్ మేడం, నా రిక్వెస్ట్ ఒకటే ఏమంటే, నా నా రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే ఇది చాలా డేంజరస్గా ఉంది. ఇంకొకటి ఈ పోల్
ఏం చెప్పాలి మా ఎస్ఎఫ్ఎల్ వీళ్ళకు వచ్చినప్పటి నుంచి మంచిగా చూసుకొని ఒక్క రోజు కూడా స్పందించి ఇయ్యలే, ఒక్క రోజు కూడా తిట్టలే. ఆ మూల చూడు, కదా చూపిస్తాయి.
అన్నా అన్న
ఆహా, ఇక్కడ ఇక్కడ నుంచి అరోమా గల్లీకి వస్తాం, అరోమా గల్లీకి వస్తాం కార్లో.
మేడం
అట్లే ఆడ నీళ్ళు ఉన్నాయంట కూడా. అదొక్కటే
ఓకే.
వాళ్ళు వచ్చి కొత్తిమీర కట్ చేసినట్టు పై పైన ఇట్లా కట్ చేసి,
అన్న నమస్తే.
అది ట్రిమ్మింగ్ అట్లనే ఉంటుందమ్మా, ట్రిమ్మింగ్ చేస్తారు, ట్రిమ్మింగ్ చేపిస్తాం లేండి.
సార్ మేడం, నా రిక్వెస్ట్ ఒకటే ఏమంటే, నా నా రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే ఇది చాలా డేంజరస్గా ఉంది. ఇంకొకటి ఈ పోల్.
మా తార్నాక డివిజన్లో బస్తీ బాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి అందరు బస్తీ బాట కార్యక్రమానికి మా జెడ్సీ గారు, డీసీ గారు, మా ఎస్ఎఫ్ఎల్, మా ఏఈలు, ఈలు, వాటర్ వర్క్స్ వాళ్ళు అందరు ఆఫీసర్స్ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే మా బస్తీ వాసులు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అందరం కలిసి street number one, Gokul Nagar, Nagarjuna Nagar colony ఇవన్నీ కూడా కాలనీలు తిరగడం జరిగింది. నిజానికైతే గో గోతులు, రోడ్లు అన్నీ ఖరాబ్ అయ్యే ఉన్నాయి. కానీ ఇది ఎలా అయింది అంటే వర్షాకాలంలో మనకి ఎలక్షన్ కోడ్ ఒకటి రావడం, ఎలక్షన్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మేము ఎలక్షన్లో పాల్గొనడం వల్ల కొంచెం వర్షాలు పడి రోడ్లు చాలా ఇదేనే. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము చేయలేకపోయినాం. ఈ కంప్లైంట్ మాకు తెలుసు, మేము రోజు ఇదే రోడ్డు మీద తిరుగుతుంటాం. అందుకని ఈరోజు ఎలక్షన్ అయిపోయి కోడ్ అయిపోయింది. ఈరోజు నుంచి మన నిన్న నుంచి ప్రజావాణి కూడా స్టార్ట్ అయింది. ఈరోజు కార్యక్రమం అందరు ఎలా అంటే మేము పాదయాత్ర చేస్తూ చూస్తుంటే నిజంగా చాలా డ్యామేజ్ ఉంది. అవన్నీ కూడా మా చేతుల పనులు, మా జిహెచ్ఎంసీలో ఫండ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మేము స్ట్రీట్ నెంబర్ వన్ కానీ గోకుల్ నగర్ కానీ అన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ వర్క్స్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయితే రేపు ఈరోజు ఈ తార్నాక పెట్టుకున్నాం. రేపు రేపు ఈ వారంలో ఒక త్రీ డేస్ మా డివిజన్ మొత్తం, తర్వాత కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా తిరగాలని ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఎలాంటి ఎలక్షన్ కోడ్లు కానీ ఎలక్షన్ కానీ లేదు కాబట్టి మొత్తం బస్తీ మీద మా డివిజన్ మీద మా కార్యక్రమాలు చేయాలని ఇప్పుడు ప్రతి చోట కూడా మా కార్పొరేటర్లు ఉన్న దగ్గర ప్రతి డివిజన్లో కూడా అందరం ముందుకొచ్చి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే రేపు జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఇవన్నీ తీసుకెళ్ళి ప్రజలకు చెప్పి వాటి మీద మేము ఈ వన్ వీక్లో మొత్తం టెండర్స్ పిలిచి కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడే జెడ్సీ గారికి డీసీ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మాతో పాటు పాదయాత్ర చేశారు కాబట్టి ప్రతి రోడ్డు కూడా శాంక్షన్ పెట్టించాము. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ నుంచి మొత్తం టెండరింగ్ అవుతుంది. ఆ టెండర్లో కూడా రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మా తార్నాక డివిజన్లో బస్తీ బాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి అందరు బస్తీ బాట కార్యక్రమానికి మా జెడ్సీ గారు, డీసీ గారు, మా ఎస్ఎఫ్ఎల్, మా ఏఈలు, ఈలు, వాటర్ వర్క్స్ వాళ్ళు అందరు ఆఫీసర్స్ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే మా బస్తీ వాసులు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అందరం కలిసి street number one, Gokul Nagar, Nagarjuna Nagar colony ఇవన్నీ కూడా కాలనీలు తిరగడం జరిగింది. నిజానికైతే గో గోతులు, రోడ్లు అన్నీ ఖరాబ్ అయ్యే ఉన్నాయి. కానీ ఇది ఎలా అయింది అంటే వర్షాకాలంలో మనకి ఎలక్షన్ కోడ్ ఒకటి రావడం, ఎలక్షన్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మేము ఎలక్షన్లో పాల్గొనడం వల్ల కొంచెం వర్షాలు పడి రోడ్లు చాలా ఇదేనే. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము చేయలేకపోయినాం.